Tirupati ఆర్డీఓ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే చెవిరెడ్డి వాహనంపై దాడి హేయమైన చర్య అని చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఖండించారు. ప్రతిపక్ష అల్లరి మూకల దాడికి నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీని శుక్రవారం తిరుచానూరు కేంద్రంగా తిరుచానూరు సర్పంచ్ కె రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి నిర్వహించారు. భారీ సంఖ్యలో ప్రజలు, పార్టీ శ్రేణులు తరలివచ్చి నినదించారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మాట్లాడుతూ చంద్రగిరి ప్రజలను తన చిల్లర రాజకీయాలతో భయపెట్టాలనుకోవడం మూర్ఖత్వమని అన్నారు. నా నామినేషన్ ప్రక్రియలో యాభై వేల మందికి పైగా ప్రజలు తరలి రావడంతో ఓర్వలేని ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి దిగజారుడు రాజకీయానికి పాల్పడ్డారని ఆరోపించారు. ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాహనంపై దాడి చేసి తద్వారా పార్టీ క్యాడర్ను నీరుగార్చే ప్రయత్నం ఫలించలేదని సూచించారు. చిత్తూరు నుంచి వచ్చిన అల్లరి మూకలు మాత్రమే దాడికి తెగబడ్డాయని తెలిపారు. చంద్రగిరి ప్రజలు దాడులకు పాల్పడరని వివరించారు. గడిచిన ఐదు సంవత్సరాల కాలం ఎంతో ప్రశాంత వాతావరణం నెలకొందని, ఆ దిశగా ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాలన కొనసాగించారని వెల్లడించారు. నియోజకవర్గంలో అధికార పార్టీ ఒత్తిళ్ల మేరకు ఏ ఒక్క ప్రతిపక్ష నాయకుడిపై ఒక్క కేసు కూడా నమోదు కాలేదని తెలిపారు. పార్టీ శ్రేణులు సంయమనం పాటించాలని, ప్రజలే తగిన విధంగా బుద్ధి చెప్తారని పిలుపునిచ్చారు. తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదని స్పష్టం చేశారు. దొంగే దొంగ దొంగ అనడం హాస్యాస్పదంగా ఉందని తెలిపారు. ఈ ఐదేళ్లు ఎప్పుడూ కనిపించని ప్రతిపక్ష నాయకుడు ఇప్పుడు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని విమర్శించారు. ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని స్పష్టం చేశారు. ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎంతగానో అభిమానించే చంద్రగిరి ప్రజలు, పార్టీ శ్రేణులు సంయమనం పాటించాలని మరోమారు విన్నవించారు. ఈ కార్యక్రమంలో Tiruchanur M P T C Naresh Reddy, Brahmanapattu M P T C Yoganandareddy, R R youth ward member Muninder Royal, Chandragiri నియోజకవర్గ నలుమూలల నుంచి పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో రౌడీ రాజ్యం నశించాలని చెప్పి ఈరోజు మనం ఈ శాంతియుతమైన క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఒక్కసారి మనం మనస్సాక్షితో ఆలోచిస్తే గత ఐదేళ్ళు ఐదేళ్ళు మనం అధికారంలో ఉన్నాం. మనం ఎంతో మంది నాయకులు కొంత బాధగా పడి ఉండొచ్చు. ఐదేళ్లలో మనకి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా అయితే టీడీపీ వాళ్ళు ఇబ్బంది పెట్టారో, మీరు ఎటువంటి కార్యక్రమాలు చేయడం లేదు, మీరు వాళ్ళని ప్లెజెంట్గా వదిలేశారు, వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు, ఈ విధంగా అయితే ఎలక్షన్స్లో ఇబ్బంది పెడతారని చెప్పి ఎంతో మంది నాకు అక్కడ చెప్పారు. మన ఆలోచన ఒక్కటే, రాజకీయం అనేది ఒక మూడు రోజులు, నాలుగు రోజులు, వారం రోజులు ఎలక్షన్ చేయాలి. మిగతా రోజులంతా ఎవరు బతుకు వాళ్ళు బతుక్కోవాలి. ఎవరు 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 పంచాయతీల్లో ఆ ప్రశాంతత తగ్గకుండా పంచాయతీలు బాగుండాలని చెప్పి మనం ఎక్కడ ఎటువంటి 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 కార్యక్రమాలకి మనం ఎప్పుడూ ఎంకరేజ్ చేయలేదు. ఈరోజు ఒక్కసారి ఆలోచిస్తే గత ఐదు సంవత్సరాలు కనపని నాయకులు, ఐదు సంవత్సరాలు ప్రతిపక్షాలు, ఒక కోవిడ్లో కావచ్చు, వరదలు వచ్చినా కావచ్చు, ఇబ్బందులు వచ్చినా కావచ్చు, పండుగలు వచ్చినా కావచ్చు, ఎప్పుడూ కనపడిన నాయకులు ఈరోజు ఎన్నో ఆరోపణలు చేస్తూ ఎంతో ఒక మూర్ఖంగా ప్రజల్ని భయభ్రాంతులు చేయడానికి, ముఖ్యంగా మన నాయకుల్ని భయభ్రాంతులు చేయడానికి ప్రతి ఒక్క చోట గొడవ సృష్టిస్తున్నారు. నిన్న నిన్నటికి నిన్న మనం నలభై వేల మందితో ఒక భారీ ర్యాలీ చంద్రగిరి మండలంలో చంద్రగిరి నాగాలమ్మ టెంపుల్ నుంచి అక్కడ టవర్ క్లాక్ వరకు ఒక బ్రహ్మాండమైన భారీ ర్యాలీ చేయడం జరిగింది.
ప్రజలందరూ కూడా ఒక తీర్పు ఇచ్చారని చెప్పి మేము బలంగా నమ్మి అక్కడి నుంచి నేరుగా ఆర్డీఓ ఆఫీస్కి రావడం జరిగింది. వచ్చిన వెంటనే మేము పైన నామినేషన్ వేసి కింద ఫస్ట్ నాన్నగారు దిగి కారులో ఎక్కుతా ఉంటే టీడీపీ మూకలు కొంతమంది, రౌడీ మూకలు కొంతమంది, ముఖ్యంగా వాళ్ళు ఇక్కడ వాళ్ళు కూడా కాదు, చిత్తూరు వాళ్ళు చాలా మంది, వాళ్ళందరూ కూడా నేరుగా ఎమ్మెల్యే గారి కార్యాలయానికి వచ్చి రాళ్లతో కావచ్చు, కత్తులతో కావచ్చు దాడి చేసి ఒక భయభ్రాంతం సృష్టించే ప్రయత్నం చేశారు. ఒక్కసారి వాళ్ళు కూడా ఆలోచించాలి, ఎందుకంటే ఈ విధంగా చేస్తే వాళ్ళు ఏదో రౌడీజం చేసి ఏదో భయభ్రాంతులు చేస్తే ప్రజలు కూడా ఆ మూడ్లో భయపడి ఏదో ఓట్లేస్తారు ఒక ఆలోచనతో ఉన్నారు. తప్పకుండా ఇలాంటి ప్రజలు, చంద్రగిరి ప్రజలు ప్రశాంతతను కోరుకుంటారు. ఇలాంటి ఉక్కు పాతంతో ప్రజలు అణిచేస్తారని నేను తెలియజేస్తున్నాను.